శ్రీ రమణాశ్రమ సమీపంలో ఒక కుటుంబం ఆధ్యాత్మిక సాధన కోసం వచ్చి కాపురం ఉంటున్నారు. కొన్ని రోజులకు శీలం మంచిది కాని ఒక ఆమె వచ్చి వాళ్ళ ఇంటి ముందు పాక వేసుకుంది. ప్రతినిత్యం ఆమె కోసం ఎవరో ఒకరు వచ్చిపోతూ పెద్ద గోలగా తయారైంది. ఆ భక్త కుటుంబం ఆమెను మందలించబోతే ఆమె తిరగబడి నానా మాటలు అంది ఆ కుటుంబాన్ని. ఆ పీడ విరగడవ్వాలని వాళ్ళు ఎంతో మంది దేవతలను ప్రార్థించారు. కానీ లాభం లేకపోయింది. ఇక ఆ కుటుంబం యజమానురాలు ఈ క్షేత్రస్వామి శ్రీ రమణ భగవాన్ కదా అని ఆయన్ని రోజంతా ప్రార్థించసాగింది. ఆ వ్యభిచారిణిని వెళ్ళగొట్టుమని ఆ రాత్రి తెల్లవారుజామున భగవాన్ ఆమెకు స్వప్నంలో కనిపించి ఆ వ్యభిచారిణి వంక చేయి చూపిస్తూ కరుణండిన కళ్ళతో, అది మాత్రం నా బిడ్డ కాదా, ఎట్లా పొమ్మనను అని జాలిగా అంటూ వెళ్ళిపో అన్నట్టు చేత్తో సైగ చేశారు. తెల్లవారి లేచేటప్పటికీ ఆ వ్యభిచారిణి రాత్రే సామాన్లు తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోయిందని అందరూ చెప్పుకున్నారు. ఆ కుటుంబం భగవాన్ వ్యభిచారిణి ఎడల చూపించిన కరుణకు, వారి మహిమకు ఎంతగానో ఆశ్చర్యపడ్డారు.